ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి.
హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, తెలంగాణలో నిరుద్యోగులకు శుభవార్త. Kaloji Narayana Rao University of Health Sciences నుంచి తాజాగా మనకు జూనియర్ అసిస్టెంట్స్ మరియు జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్టుల భర్తీకి Notification అయితే రావడం జరిగింది. ఈ యొక్క పోస్టులకు దరఖాస్తు చేసుకునేందుకు ఆన్లైన్లో 18/8/2019 నుంచి దరఖాస్తులు అయితే ప్రారంభమైతే అయిపోయాయి. వీటికి మనీ పేమెంట్ చేసేందుకు చివరి తేదీ 7/9/2019. చివరి తేదీ ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించి 9/9/2019గా ఉంది. హాల్ టికెట్స్ అనేవి అఫీషియల్ వెబ్సైట్లో 9/10/2019 నుంచి 17/10/2019 వరకు కూడా అందుబాటులో ఉంటాయి. వీటికి ఎగ్జామ్ అనేది 20/10/2019 ఉదయం మనకు 10 గంటల నుంచి 1 గంట వరకు కూడా, అంటే 3 గంటల పాటు ఎగ్జామ్ అనేది కండక్ట్ అనేది చేస్తున్నారు. ఓకే, జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి 15 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. జూనియర్ స్టెనోగ్రాఫర్ సంబంధించి 4 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఈ పోస్ట్ అన్నిటికీ కూడా 1/7/2019 నాటికి 18 నుంచి 34 ఏళ్ళు అనేది ఉండాలి అంటున్నారు. స్కేల్ పే చూసినట్లయితే 16,400 నుంచి 49,870 రూపాయలు అన్నమాట. ఓకే, ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వచ్చినట్లయితే జూనియర్ అసిస్టెంట్ పోస్ట్కి డిగ్రీలో కంప్యూటర్ సైన్స్ చదివిన వారు ఎలిజిబుల్ అంటున్నారు. అలా కాని పక్షంలో మీ యొక్క డిగ్రీలో ఒక అకాడమిక్ ఇయర్లో కంప్యూటర్ సంబంధించిన సబ్జెక్ట్ ఉన్న ఎలిజిబులే. ఓకే, ఇంకా జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్ట్కి అయితే సేమ్ అదే తరహాలో ఉంది. డిగ్రీలో కంప్యూటర్ సైన్స్ కానీ లేదంటే మీ యొక్క డిగ్రీలో ఒక అకాడమీకి సంబంధించి కంప్యూటర్ సబ్జెక్ట్ ఉన్నా పర్వాలేదనమాట. అంతేకాకుండా మనకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి ఆ టైప్ రైటింగ్ ఉండాలి. అంతేకాకుండా షార్ట్ హ్యాండ్ సంబంధించి కూడా ఆ హయ్యర్ గ్రేడ్ అయితే క్వాలిఫికేషన్ అయితే ఉండాలని చెప్పి తెలుపుతున్నారన్నమాట. ఎందుకంటే ఈ యొక్క స్టెనోగ్రాఫర్ పోస్ట్కి OMR షీట్లో ఎగ్జామ్తో పాటుగా 1:10 రేషియోలో ఆ అభ్యర్థులను సెలెక్ట్ అనేది చేసి తర్వాత ప్రొఫిషియన్సీ టెస్ట్ను కూడా కండక్ట్ అనేది చేస్తున్నారు వీరి కోసం. అందువల్ల మనకు ఈ యొక్క టైపింగ్ కూడా మనకు అడుగుతున్నారన్నమాట. ఓకే, ఆ తర్వాత మనం చూసినట్లయితే ఇంకా ఏజ్ గురించి చెప్పాం కదా. సో 18 నుంచి 34 ఏళ్ళు ఏజ్ అనేది ఉండాలని చెప్పాం. అయితే ఎస్సీ ఎస్టీ బీసీ వారికి 5 years అనేది అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి 10 years, Telangana state ఎంప్లాయీస్కి 5 years, ex సర్వీస్మెన్కి 3 years, NCC వారికి 3 years అనేది ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఫీజు విషయానికి వచ్చినట్లయితే SC ST BC physical handicapped పీపుల్కి ఒక పోస్ట్కి 500 రూపీస్ అనేది అప్లికేషన్ ఫీజుగా ఉంది. మిగిలిన కేటగిరీ వారికి 800 రూపీస్గా ఉండడం జరిగింది. ఓకేనా. దాని తర్వాత మనకు ఈ యొక్క స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూసినట్లయితే 150 మార్కులు ఎగ్జామ్ అయితే కండక్ట్ అనేది చేస్తున్నారు. Section A, section B, section సిలో మనకు చూసినట్లయితే కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది 50 మార్కులకు, సెక్రటేరియట్ అబిలిటీస్ ఇంగ్లీష్ అండ్ ఆప్టిట్యూడ్కి సంబంధించి 50 మార్క్స్, జనరల్ నాలెడ్జ్ సంబంధించి 50 మార్క్స్ అయితే ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ కూడా 1/4 విధానంలో ఉంటుందని చెప్పి వీరు ఇక్కడ తెలుపుతున్నారు. ఓకేనా. సో ఎగ్జామ్ పేపర్ అనేది మనకు ఇంగ్లీష్లోనే ఉంటుంది. మనకు 3 hours అనేది ఎగ్జామ్కి సంబంధించిన టైం అయితే ఉంటుంది. 150 మార్క్స్కి మనకు ఎగ్జామ్ కూడా కండక్ట్ అనేది చేస్తున్నారు కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఎగ్జామ్ సెంటర్స్ అనేవి హైదరాబాద్లో మాత్రమే ఇక్కడ ఉంటాయని చెప్పి కూడా వీరు ఇక్కడ తెలుపుతున్నారు. ఓకే, ఆ తర్వాత మనకు క్వాలిఫైయింగ్ మార్క్స్ సంబంధించి ఓసీ వారికి 40% రావాలి, బీసీ వారికి 35% రావాలి, ఎస్సీ ఎస్టీ పిహెచ్ వారికి 30% మనకు రావాలని చెప్పి అంటున్నారు. ఇక్కడ మీరు ఖాళీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూడవచ్చు, అన్ని కేటగిరీకి సంబంధించి. ఓకే, జూనియర్ అసిస్టెంట్స్ మరియు జూనియర్ స్టెనోగ్రాఫర్ సంబంధించి కూడా ఖాళీ సమాచారం చూస్తున్నారు. మీకు అఫీషియల్ Notification అనేది వీడియో డిస్క్రిప్షన్లో అందుబాటులో అయితే ఉంచాను. ఓకే, ఎగ్జామ్కి సంబంధించి ఇక్కడ మీరు టైం డ్యూరేషన్ని, మార్క్స్ని, నెగిటివ్ మార్క్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా చూస్తున్నారు. సిలబస్ సంబంధించి ఇక్కడ పూర్తి వివరణ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించి మనకు ఏవేవి చదవాలనే దానిపై వీరు పూర్తిగా ఇచ్చారు. మీరు Notification అయితే డౌన్లోడ్ చేసుకోండి, వీడియో డిస్క్రిప్షన్లో అందుబాటులో అయితే ఉంచాను. ఓకే, సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో ఓకేనా. సో ఇక్కడ మీరు చూడవచ్చు, స్టెనోగ్రాఫర్ సంబంధించి ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుందని చెప్పి అన్నాను కదా. ఇందులో మనకు షార్ట్ హ్యాండ్ ఉంటుంది, టైప్ రైటింగ్ సంబంధించి కూడా వీరికి టైం అయితే ఇచ్చారు. సో ఇక్కడ 50 మార్క్స్ అయితే జరుగుతుందని చెప్పి అంటున్నారు, 50-50 అనమాట. సో మినిమం క్వాలిఫై స్కోర్ చూసినట్లయితే ఎస్సీ ఎస్టీ పిహెచ్ వారికి 15 మార్కులు రావాలి, బీసీ వారికి 18, ఓసీ వారికి 20. సో షార్ట్ హ్యాండ్కి అంతే ఇచ్చారు, టైప్ రైటింగ్ కూడా అంతే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా పూర్తి సమాచారం రావడం జరిగింది. మీకు ఎలిజిబుల్ ఉన్నట్లయితే ఖచ్చితంగా వీటికి దరఖాస్తు చేసుకోండి. Thank you, thanks for watching this video.